హాయ్ హలో అండి. ఇవాళ కంటెంట్ ఏంటిదంటే మనం మంచిర్యాలలో నస్పూర్ కాలనీలో దర్గా కాడికి వచ్చాము. సయ్యద్ Tajuddin Baba Darga. ఈ దర్గా మన హస్సేన్ హుస్సేన్ అంటే అందరికీ చాలా మందికి తెలిసి ఉంటుంది. పీరీల పండగ హస్సేన్ హుస్సేన్ అంటే మనకు గుర్తుకొచ్చేది. ఆ హస్సేన్ హుస్సేన్ ఖాందాన్ అంటే వాళ్ళ ఖాందాన్ అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా మన తెలంగాణలో ఉన్నారంటే మనం చాలా సంతోషమైన విషయం ఇది. ఆ కుటుంబం పిల్లలే ఈ దర్గా మెయింటైన్ చేసేవాళ్ళు.
वो तन्हा कौन है? बादशाह वो कौन
ఈ దర్గాలో కుల మతాలు భేదాలంటూ ఏమి ఉండవు. హిందూ ముస్లిం అందరూ కలిసి చేసుకుంటారు ఇక్కడ ఉరుసు పండగ ప్రతి సంవత్సరం. ఈ దర్గాకి ఒక్కసారి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంటుంది. ఈ దర్గా లోపలికి వచ్చి కూర్చుంటే ఏదో తెలియని అనుభూతి అనిపిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనిషికి ఎన్నో కష్టాలు బాధలు ఉంటాయి, కానీ ఈ బాబా దగ్గరకు వచ్చి కూర్చుంటే ఆ కష్టాలన్నీ మర్చిపోతాం మనం. దర్గాకి మన తెలంగాణ కాకుండా వేరువేరు ప్రాంతాల నుంచి, వేరువేరు దేశాల నుంచి కూడా ఈ దర్గాకి వస్తారు. ఎక్కువ ఈ దర్గాకి మహారాష్ట్ర నుంచి రాకపోకలు ఉంటాయి. మీరు చూస్తున్న ఈ మార్కు హస్సేన్ హుస్సేన్ వాళ్ళ ఖాందాన్ వాళ్ళ పేర్లు చూపెడతాను చూడండి. ఈ విగ్రహం మొత్తం యాభై కేజీల వెండితోటి ఉంది. మీరు చూస్తున్న మజార్లో బాబా గారిది అమూల్యమైన వస్తువు ఉంది. ఈ దర్గా తెలంగాణలో ఉండడం మన అదృష్టం. మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thank you.